తెలియజేస్తా ఉన్నాను. ప్రతి సబ్జెక్టు ఉపాధ్యాయునికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ పాఠశాల గురించి చాలా గర్వంగా చెప్తాను. ఎందుకు చెప్తానంటే, మొన్న కిరీట్ రెడ్డి గారి స్కూల్కి వెళ్ళాను, ఎంపీపీఎస్ స్కూల్లో. ఆ స్కూల్లో కిరీట్ రెడ్డి గారు పాపం చాలా దయనీయంగా మా పా మా బళ్ళల్లో పిల్లల్ని చేర్చమని రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను అప్పుడే చెప్పాను, ఆ రోజే చెప్పాను, మేము గర్ల్స్ స్కూల్లో మీకు సీట్లు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు, నో వేకెన్సీ బోర్డు పెడతాం మేము, అక్కడ ఐఎఫ్పీలు ఇన్ని ఉన్నాయి, కుట్టు ట్రైనింగ్ ఇట్లా జరుగుతుంది, ఎన్ఎంఎంఎస్ ఇక్కడ జిల్లాలోనే టాప్ వచ్చారు అని నేను చెప్పాను. ఆ రోజు కిరీట్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ ఐదు వందల తొంభై ఆరు అంటే ఎట్లా వేసుకున్నా నాలుగో ర్యాంక్ ఉంటుంది, స్టేట్లో నాలుగో ర్యాంక్ ఉంటుంది. వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో అంత మంచి ర్యాంక్ రావడం ఇదే ఫస్ట్ టైం. కాబట్టి మళ్ళీ ఒకసారి మనం అందరం చప్పట్లు కొట్టుకుందాం మన టీచర్లకి మీకు. ఇవాళ మరి ఇక్కడున్న వసతులన్నిటితో కూడా మీరు ఒక పెద్ద ఫ్లెక్సీ వేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఏ ఒక ప్రధాన ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయులకు కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నాను, ఫిజికల్ డెవలప్మెంట్ అనేది, అకాడమిక్ డెవలప్మెంట్ అనేది రెండు కళ్ళు లాంటివి. నేను పనిచేసిన చోటల్లా అదే చేశాను. నేను పనిచేసిన పాఠశాలలు మీరు చూడొచ్చు, దుర్గి కానీ ముటుకూరు కానీ. ఇదే పా ఈ పాఠశాలలో మేడం గారు పనితీరును చూస్తుంటే నేను ఆ రోజు చేసిన రోజులు గుర్తొస్తున్నాయి. ఫిజికల్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, అదే టైంలో అకాడమిక్గా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. నిజంగా నేను హెచ్ఎం గారిని, అట్లాగే పాఠశాలలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుని, కోఆపరేట్ చేస్తున్న ప్రతి ఉపాధ్యాయుని నేను అభినందిస్తున్నాను. మీరు మీకున్న అన్నిటితోటి మీరు ఒక ఫ్లెక్సీ వేయండి, మీ దగ్గర ఉన్న ఐఎఫ్టీల గురించి వేయండి, కుట్టు ట్రైనింగ్ గురించి వేయండి, ఎన్ఎంఎంఎస్ గురించి వేయండి, మీకు వచ్చిన ఈరోజు ఐదు వందల తొంభై ఆరు గురించి వేయండి, ఐదు వందల మార్కులు పైన ముప్పై రెండు మంది వచ్చారు అది వేయండి. ఇంకా మీ బలాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తోటి మీరు ఒక ఫ్లెక్సీ అంబేద్కర్ సెంటర్లో వేయండి. మీరు ఎవరిని బతిమలాడొద్దు, నో అడ్మిషన్ బోర్డు పెట్టండి. మీరు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నో అడ్మిషన్. మనము పబ్లిక్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, మనం వెళ్ళి అడిగితేనేమో పైన కూర్చుంటారు, మనం నో అడ్మిషన్ అంటే వచ్చి కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమలాడతారు. మీకు సెక్షన్ స్ట్రెంగ్త్ ఎంత ఉందో మేడం గారికి నేను క్లియర్గా చెప్తున్నాను, మీకు సెక్షన్ ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో ఆ సెక్షన్ స్ట్రెంగ్త్ నలభై చొప్పున చూసుకొని అది నిండిపోతే నో అడ్మిషన్స్ బోర్డు బయట పెట్టేయండి. అప్పుడు ప్రభుత్వ పాఠశాలల విలువ ఏంటో పబ్లిక్ తెలుస్తుంది. ఇవాళ ఈ పాఠశాల గురించి నేను గర్వంగా చెప్తున్నాను, ఈ టౌన్లో ఫేమస్ పాఠశాలల్లో ఒకటి నుంచి పదో తరగతి వరకు కలిపితే రోల్ తొమ్మిది వందలు ఉన్నారు. మీరు గొప్పగా చెప్పుకునే పాఠశాలలు రోలు ఒకటి నుంచి పది వరకు తొమ్మిది వందలు. ఇవాళ ఈ స్కూల్లో ఆరు నుంచి పది వరకు మాత్రమే వెయ్యి మంది ఉన్నారు. మరి వీటికి ఒక వీరభద్రాపురం స్కూల్ కానీ ఒక క్లాక్ టవర్ని కానీ కలిపితే ఈ టౌన్లో ఉన్న అతి గొప్ప పాఠశాలలు ఏవి గవర్నమెంట్ పాఠశాలకు పనికి రావు. అది మన బలం, అది చెప్పుకోమంటున్నా నేను. నేను ఇందాక మేడం గారికి, DO madam గారికి కూడా చెప్పాను, మేడం మాకు ఐదు వందల తొంభై ఆరు మార్కులు వచ్చినాయి, దీన్ని మేము ఫోకస్ చేసుకుంటాము, దీన్ని బేస్ చేసుకొని మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేస్తాము, ఎన్రోల్మెంట్ పెంచుతామంటే DO madam గారు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మార్నింగ్ కూడా మనము రెండు వీడియోలు పెట్టాను నేను DO madam గారికి మన అడ్మిషన్స్ గురించి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మాచర్ల పల్నాడు ప్రాంతంలో అంత దూరంలో ఉన్న మండలంలో ఇంత బాగా జరుగుతుందని వెబెక్స్ మీటింగ్లో, ఇవాళ జరిగిన వెబెక్స్ మీటింగ్లో ఐదు నిమిషాలు మాచర్ల మండలంలో గురించి చెప్పారు. చాలా బాగా చేశారు అక్కడ అడ్మిషన్స్, ఒక పండుగ వాతావరణంలో చేయమంటే అట్లాగే చేశారని మన మండలాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఆ వీడియోలు పంపిన
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.